నమస్కారం అండి. ఈరోజు కథ ఎప్పుడు చిరునవ్వుతో ఉండే తన పల్లెటూరి పెళ్ళం పార్వతి పండగ పూట ఎందుకు దుర్గాదేవిలాగా దుమదుమలాడుతుందో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు పట్నం మొగుడు ప్రకాష్ రావుకి. అత్తమామల్ని చిరునవ్వుతో పలకరిస్తూ ఉదయాన్నే చక్కగా అమ్మవారి పూజ చేసి తీర్థ ప్రసాదాలు వారికి అందించి పాద నమస్కారాలు చేసి వాళ్ళ ఆశీస్సులు అందుకుంటూ ఉన్న పార్వతి తన దగ్గరికి వచ్చేసరికి ఎందుకు ఇలా ఎర్రబారిన మొహంతో కాఫీ కప్పు టేబుల్ మీద చప్పుడు వచ్చేలా పెడుతుందో అర్థం కాలేదు. పండక్కని తను తెచ్చిన కొత్త పట్టు చీర కట్టుకోకుండా ఇదివరకు ఆమె పుట్టింటి వారు పెట్టిన చీర కట్టుకుని పూజ చేసుకుని వంటింట్లో పిండి వంటలు చేయడంలో లీనమైపోయింది పార్వతి. అసలు తాను ఆమె పట్ల చేసిన అపరాధం ఏమిటో, ఆమె ఎందుకలా ప్రవర్తిస్తుందో ఎంత గింజుకున్నా అర్థం కాలేదు ప్రకాష్ రావుకి. మధ్యాహ్నం అందరి భోజనాలు పూర్తయిన తర్వాత తను కూడా భోజనం చేసి అలసిపోయిన శరీరంతో వచ్చి బెడ్రూమ్లో మంచం మీద వాలిపోయింది. అసలు విషయం తెలుసుకోవడానికి ఇదే తగిన సమయం అని భావించిన ప్రకాశ్రావు మెల్లగా ఆమె నడుము పైన చెయ్యి వేసి తన వైపుకు తిప్పుకోబోయాడు. ఒక్కసారిగా ఎర్రబారిన కళ్ళతో అతని వంక కంపరంగా చూసి అతని చేసిన పురుగును విదిలించినట్టుగా పక్కకు తోసేసింది. స్వాభిమానం దెబ్బతిన్న ప్రకాశరావు, అసలు నీకేం లోపం చేశాను, ఎందుకు నాతో ఇలా ప్రవర్తిస్తున్నావంటూ అడిగాడు ఉక్రోషంగా. ఒక్కసారిగా బెడ్ మీద లేచి కూర్చుని, ఆహా, ఎంత నంగనాచి తుంగబర్లా ప్రవర్తిస్తున్నారు, చేయాల్సిందంతా చేసేసి ఏమీ ఎరగనట్టుగా అమాయకుడిలాగా ప్రవర్తిస్తున్నారుగా అంటూ బదులిచ్చింది పార్వతి వెటకారంగా. తను కూడా బెడ్ మీద లేచి కూర్చుని ఆమె గడ్డం కింద చెయ్యి వేసి, అసలు నేను చేసిన అపరాధం ఏమిటి, విషయం చెప్పకుండా ఈ అపరకాళిక అవతారం ఎత్తడం ఏమిటి, అసలు నీ ధోరణి ఏమిటో అర్థం కావడం లేదు అంటూ అన్నాడు నిష్ఠూరంగా. ఆహా, ఎంత బాగా నటిస్తున్నారో, పెళ్ళాం మీద తెగ ప్రేమ కారిపోతున్నట్టుగా ఎంత బాగా నటిస్తున్నారు, అసలు మీ నటనకి ఆస్కార్ అవార్డు ఇవ్వాల్సిందే అంటూ బదులిచ్చింది ముక్కు పుటాలు అదురుతుండగా పార్వతి. అసలే ఆవిడ చేష్టలకి ఆవిడ మాటలకి విసిగిపోయిన ప్రకాశ్రావు, అసలు నేను చేసిన అపరాధం ఏమిటి, ఎందుకు ఇలా పండగ పూట నన్ను విసిగిస్తున్నావు మాటల తోటలతో అంటూ అడిగాడు పార్వతిని అసహనంతో. నేను కేవలం మాటలతో మాత్రమే విసిగిస్తున్నాను, మరి తమరు చేష్టల ద్వారా కూడా నన్ను ఎంత బాధ పెడుతున్నారో అర్థమవుతుందా అంటూ తిరిగి ప్రశ్నించింది పార్వతి ఆగ్రహంగా. ఏమిటో నేను చేస్తున్న చేష్టలు, పల్లెటూరు దానివైనా ఫ్యాషన్లు తెలియకపోయినా పార్టీలకు వెళదామంటే రాకుండా ఎప్పుడు చూసినా పల్లెటూరు గబ్బిరాయిలాగా పూజలు వ్రతాలు నోములు అనుకుంటూ అత్తమామలు అసలైన ఇంటి దేవతలు అనుకుంటూ వాళ్ళ సేవలు చేసుకుంటూ నాతో బయటికి రాకపోయినా కూడా నేను కనుక నీ ఆగడాలను సహిస్తున్నాను. అదే ఇంకో పట్నం మొగుడైతే ఈ పాటికి నీకు విడాకులు ఇచ్చేసి హాయిగా రెండో పెళ్లి చేసుకునేవాడు, లేకపోతే రహస్యంగా ఇంకో దాన్ని కాంట్రాక్ట్ భార్యగా పెట్టుకుని హ్యాపీగా రస జీవితం గడిపేవాడు అన్నాడు ప్రకాశ్రావు పెళ్ళాన్ని పల్లెటూరు దానివని ఎగతాళి చేస్తూ. ప్రకాశ్రావు మాటలకి అభిమానం దెబ్బతిన్న పార్వతి, అసలు నీ మనసులో ఉన్న దురుద్దేశం ఇదన్నమాట. అంటే నీ ఉద్దేశంలో పెళ్ళామంటే మొగుడు ఏది చెప్తే దానికి గంగిరెద్దులాగా తల ఊపి వాడు చెప్పినట్టుగా ఆడి ఇల్లు సంసారం అనే బాధ్యతల్ని గాలికి వదిలేసి ఒంటి నిండా బట్టలు లేకుండా అర్ధనగ్నంగా బెత్తెడు మందాన మేకప్ వేసుకుని ముక్కు మొహం తెలియని మగవాళ్లతో రాసు పూసుకు తిరగడమే కల్చర్ అన్నమాట. అలాంటి సోకాళ్ళు పెళ్ళంలాగా నేను ప్రవర్తించలేను. చిన్నప్పటి నుండి మా పెద్దవాళ్ళు ఆడపిల్ల అంటే ఎలా ఉండాలో, అత్తింట్లో ఎలా మసులుకోవాలో చక్కగా నేర్పారు. అలాగే చక్కగా పసుపు మొహానికి రుద్దుకుని, ఒంటికి సున్నిపిండి నలుగు పెట్టుకుని, కుంకుడుగాయ పులుసుతో తలస్నానం చేసుకుని, జుట్టుకి సాంబ్రాణి ధూపం వేసుకోవడం మాత్రమే నేర్పారు. కుటుంబ సభ్యులతో చక్కగా సంబంధ బాంధవ్యాలు నెరపడం, అందరితో ప్రేమగా ఆప్యాయతగా ఉండడం చిన్నప్పటి నుంచే నాకు అలవాటు చేశారు. నాకు ఇలాగే ఉండడం ఇష్టం, ఇలానే ఉంటాను కూడా. అంతేగాని పట్నం మొగుడు దొరికాడని అర్ధరాత్రి అపరాత్రని లేకుండా పబ్బులకి పార్టీలకని తిరగడం, అవసరం ఉన్నా లేకుండా షాపింగ్ అని డబ్బులు దోబరా చేయడం, తర్వాత మొగుణ్ణి అప్పుల పాలు చేయడం నాకు ఇష్టం ఉండదు. ఇవాళ ఏదో గొప్ప ఉద్యోగం వెలగబడుతున్నాం కదా అని చెప్పి భారీగా క్రెడిట్ కార్డులు తీసేసుకుని అనవసరమైన ఆర్భాటాలకు పోయి ఆ తర్వాత చేతులు కాలేక ఆకులు పట్టుకునే నైజం కాదు నాది. ఉన్న దాంట్లోనే సంతృప్తిగా జీవిస్తూ కొద్దో గొప్ప పొదుపు చేయడమే నాకున్న అలవాటు మొదటి నుంచి. కానీ తమరు మాత్రం నాకు తెలియకుండా ఇష్టం వచ్చినట్టుగా డబ్బు ఖర్చు పెడుతూ రహస్యంగా నాకు తెలియకుండా పిచ్చి వేషాలు వేయడం చూస్తే పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ ఎవరికీ తెలియదు అన్నట్టుగా ఉంది మీ చందం అంటూ మొగుడిని తిప్పి పొడిచింది పార్వతి. ఆమె మాటలు విన్న ప్రకాశరావు ఒక్కసారిగా మంచం మీద నుండి దిగి లేచి నిలబడి, అసలు ఏమనుకుంటున్నావు నా గురించి? నేనేం దూబరా చేస్తున్నానో నువ్వు చెప్పగలవా? పైగా దిక్కుమాలిన సామెతలతో వెక్కిరించడం ఒకటి. ఏదో ప్రేమగా పెళ్ళానికి పండక్కి పట్టుచీర కొంటే నేను డబ్బు దూబరా చేస్తున్నట్లు, అక్కడికి నువ్వేదో మహాపొదుపరివైనట్టు, నేను ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడుతున్నానంటూ మాట్లాడడం ఒకటి. అసలు విషయం చెప్పకుండా ఈ పిల్లి మీద కుక్క మీద పెట్టి మాట్లాడడం ఏమిటి అంటూ ప్రశ్నించాడు జేవురించిన మొహంతో. ఆహా, ఏమి నటనా, ఏమి నటనా! చేయాల్సిందంతా చేసేసి తర్వాత ఏమీ ఎరగనట్టుగా అమాయక చక్రవర్తి మొహం చూడండమ్మా అంటూ బీరువా తలుపులు తీసి లోపల చీర మడతలలో తను భద్రంగా దాచిన కొన్ని కాగితాలని అతని మొహం మీద విసిరికొట్టి, కాస్త జాగ్రత్తగా ఉండండి, పల్లెటూరు బయట అనుకుని పిచ్చి వేషాలు వేసేసి దీనికి ఏమీ తెలియదు అనుకోకండి, నేను కూడా డిగ్రీ చదివాను, జాగ్రత్త అంటూ విసవిసా తలుపు తెరుచుకుని బయట హాల్లోకి నడిచింది పార్వతి. ఆ కాగితాలను ఒకసారి దీక్షగా పరిశీలించిన ప్రకాశ్రావుకి ఒక్కసారిగా వారం రోజుల క్రిందట జరిగిన సంఘటన గుర్తొచ్చి ఉలిక్కిపడ్డాడు. ఒక పేరొందిన కంపెనీ MLC కంపెనీలో HR మేనేజర్గా పనిచేస్తున్న ప్రకాశ్రావుని బాస్ తన గదిలోకి రమ్మని ఇంటర్కమ్లో ఫోన్ చేశాడు. బాస్ క్యాబిన్లోకి వెళ్ళి విష్ చేసి ఆయన ఎదురుగా కూర్చున్న ప్రకాశ్రావును ఉద్దేశించి, కంగ్రాచ్యులేషన్స్ ప్రకాశ్రావు, కంపెనీ అభివృద్ధి కోసం చేస్తున్న నువ్వు కృషిని చూసి మేనేజరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నువ్వు ఇంకా ముందు ముందు కూడా కంపెనీ డెవలప్మెంట్ కోసం బాగా కృషి చేయాలని ఆలోచించి నీకు ఫెస్టివల్ ఆఫర్ ఇచ్చింది. దీనితో నువ్వు సింగపూర్కి నీ భార్యతో కలిసి వెళ్ళి 4 రోజులు గడిపి వచ్చే అవకాశం ఇచ్చింది. నీ ఎయిర్ టికెట్లు, లాడ్జింగ్ అండ్ బోర్డింగ్ ఖర్చులన్నీ కూడా కంపెనీయే భరిస్తుంది. విష్ you happy journey అంటూ త్రూ అండ్ ప్రో ఎయిర్ టికెట్లు ఒక చెక్కు అతనికి అందించాడు బాస్. ఆ మాటలు విన్న ప్రకాష్ ఒక్కసారిగా గాలిలోకి తేలిపోయాడు. బాస్కి కృతజ్ఞతలు చెప్పి తను సింగపూర్లో ఎలా గడపాలా అని కలలు కంటున్న అతనికి ఒక్కసారిగా తన భార్య నైజం గుర్తొచ్చి ఏం చేయాలా అంటూ ఆలోచనలో పడ్డాడు. విషయం తెలిసిన ఆఫీస్ స్టాఫ్ వచ్చి గ్రీట్ చేస్తుంటే యాంత్రికంగా వాళ్ళందరికీ thanks చెప్తూ ఆఖరిలో తన బాధ అంతా కూడా కంపెనీలో తనకి బాగా మిత్రుడు అనుకున్న కామేశ్వరరావుతో వెళ్ళబోసుకున్నాడు.
మొదటి నుంచి కూడా ప్రకాశ్రావు భార్య గురించి తెలిసిన కామేశ్వరరావు ఈ సమస్యకు తాను సొల్యూషన్ చెబుతానని, ప్రతిగా సాయంత్రం పార్టీ ఇవ్వాలని అడిగాడు. అందుకు సమ్మతించిన ప్రకాశ్రావుకి అతను ఒక కార్డు అందించాడు. ఆ కార్డు పరిశీలించిన ప్రకాశ్రావుకి అందులో విషయం అర్థమై మిత్రుడికి షేక్ హ్యాండ్ ఇచ్చి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఆఫీస్ టైం అయిపోయిన తర్వాత అతను ఇచ్చిన కార్డులో ఉన్న అడ్రస్కి వెళ్ళి రిసెప్షన్లో కూర్చున్న ఒక అమ్మాయికి తన వివరాలు చెప్పాడు. ఆమె ఇంటర్కమ్ ఫోన్లో మాట్లాడి మేనేజర్ అని రాసి ఉన్న రూమ్లోకి వెళ్ళమని సైగ చేసింది. హోందాగా టై సవరించుకుంటూ ఆ రూమ్లోకి వెళ్ళాడు ప్రకాశ్రావు. ఆ ఎయిర్ కండిషన్ రూమ్లో ఒక టేబుల్ వెనుక రివాల్వింగ్ చైర్లో ఒక యువతి కూర్చుని ఉంది. చెప్పండి, మీకు ఎలాంటి సేవలు కావాలి మా సంస్థ వల్ల అంటూ ప్రశ్నించింది ప్రకాశ్రావుని. దానికి సమాధానంగా ప్రకాశ్రావు, you see madam, నా మిత్రుడు ఒకరు మీ సంస్థ కుటుంబ సభ్యుల్ని అవసరానికి అద్దెకి సప్లై చేస్తారని చెప్పాడు. ప్రస్తుతం నేను నా భార్యతో కలిసి సింగపూర్ వెళ్ళి రావడానికి నేను పనిచేస్తున్న సంస్థ ఒక ఆఫర్ ఇచ్చింది. ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే నా భార్య పల్లెటూరు నుంచి వచ్చింది. ఎంతసేపు పూజలు, పునస్కారాలు, కుటుంబ ప్రేమ అనడం తప్పిస్తే బయట సోషల్ లైఫ్లో ఎలా ప్రవర్తించాలో తనకు తెలియదు. కాబట్టి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నది ఏమిటంటే ఒక వారం రోజుల పాటు నా భార్యగా నటిస్తూ నాతో పాటు సింగపూర్ వెళ్ళి రావడానికి ఒక అమ్మాయి నాకు కావాలి. ఈ విషయంలో మీరు నాకు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను అంటూ అన్నాడు వినయంగా. ఇంతలో ఆఫీస్ బాయ్ ట్రేలో 2 కూల్ డ్రింకులు తీసుకొచ్చి వారిద్దరి ముందు పెట్టాడు. కూల్ డ్రింక్ తాగడం పూర్తి చేసిన తర్వాత ఆ అమ్మాయి ఇలా చెప్పడం మొదలుపెట్టింది. మామూలుగా మేము పిల్లల ప్రేమాభిమానాలకి నోచుకోకుండా విచారంగా ఉంటున్న తల్లిదండ్రులకి, ఇంకా అనేక సమస్యల్లో కూరుకుపోయిన ఆత్మీయులు లేకుండా ప్రేమరాహిత్యంతో బాధపడుతున్న వారికి తోడుగా ఉండడానికి కొందరు మనుషుల్ని పంపడం సర్వసామాన్యం. కానీ మీ కోరిక కాస్త విచిత్రంగా ఉంది. భార్య స్థానంలో రావడానికి అమ్మాయి ఒప్పుకోవడం కొద్దిగా కష్టం అనిపిస్తోంది. దీనికోసం మీరు హెచ్చు మొత్తంలో డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా ఆమె అనుమతి లేకుండా ఆమెను తాకడం కానీ మరో విధంగా ప్రవర్తించడం కూడా కూడదు. ఇన్ కేస్ ఆ అమ్మాయి ఒప్పుకొని ప్రొసీడ్ అవ్వాలంటే ఆమెకు ప్రత్యేకంగా మరికొంత పేమెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. వీటన్నిటికీ మీరు అంగీకారం అయితే ఈ ఫామ్ ఫిలప్ చేసి పేమెంట్ చేస్తే మీరు కోరుకున్న టైంకి కోరుకున్నన్ని రోజులు అమ్మాయిని పంపించడానికి ప్రయత్నిస్తాను అంటూ ఒక ఫామ్ అతని ముందుకు నెట్టింది. అందులో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ చదువుకున్న ప్రకాష్ రావు తన ఆమోదం తెలుపుతూ వాళ్ళకి ఇవ్వాల్సిన పేమెంట్ ఇచ్చేశాడు. ప్రయాణం తేదీ రోజు కంపెనీ వారికి ఫోన్ చేసి వారు చెప్పిన ప్రదేశంలో అమ్మాయిని పికప్ చేసుకున్నాడు. చూడ్డానికి కనుముక్కు తీరు బాగానే ఉన్న అమ్మాయి మోడర్న్ డ్రెస్లో ఆకర్షణీయంగా కనిపించింది అతని కంటికి. క్యాబ్లో పరస్పర పరిచయాలు అయ్యాక ఆవిడ తనతో చొరవగా మసులుతున్న తీరుకి మురిసిపోయాడు ప్రకాశరావు. సరదాగా ఆమెతో ఫ్లైట్ ఎక్కి సింగపూర్ వెళ్ళి 4 రోజులు ఆమెతో జాలీగా గడిపి ఆవిడ తనకు అందించిన కోఆపరేషన్కి కృతజ్ఞతలు తెలుపుతూ ఆమె అడిగిన మొత్తానికి మరికొంత చేర్చి ఇచ్చి ఆమెను తిరిగి భద్రంగా ఆమె చెప్పిన అడ్రస్లో దిగబెట్టి ఇంటికి వచ్చేశాడు. వస్తూ వస్తూ ఒక పట్టుచీర కొనుక్కు రావడం మర్చిపోలేదు భార్య కోసం అతను. ఇంత ప్లాన్డ్గా ప్రవర్తించినా కూడా తను చేసిన చిన్న పొరపాటు వల్ల ఆమెకు రెడీ హ్యాండెడ్గా దొరికిపోవడంతో ఏం చేసి ఆమెను సమాధానపరచాలో అర్థం కాక జుట్టు పీక్కుంటూ ఉండిపోయాడు ప్రకాశరావు.
పాపం ప్రకాశ్రావు ప్రారబ్ధం బాగోలేక ఆమెకు దొరికిపోయేందుకు కారణమైన ఎదురుగా ఉన్న కాగితాలని కసిగా ఉండచుట్టసాగాడు. నలిగిపోతున్న కాగితాలలో ఉన్న సారాంశం విమాన సంస్థ వారు పంపించిన అభినందనల కార్డు వెక్కిరిస్తూ కనిపించింది. అందులో మీరు మీ శ్రీమతితో కలిసి మా విమాన సర్వీసు ఉపయోగించుకుని సింగపూర్ వెళ్ళి వచ్చినందుకు అభినందనలు. మీ సేవలో సదా. దానికి తోడు కుటుంబ సభ్యుల సరఫరా సంస్థ వారు ఇచ్చిన క్యాష్ రిసిప్ట్ వాషింగ్ కని వేయడానికి అతని బట్టలు తీస్తున్నప్పుడు ప్యాంట్ జేబులో నుంచి బయటపడడం. ప్రస్తుతం ఈ వివాహేతర సంబంధంలో దాగిన భావాల నుంచి పట్నం మొగుడు ప్రకాశరావు పల్లెటూరి పెళ్ళాం పార్వతి చేతుల్లోంచి ఎలా బయటపడతాడో, కాంట్రాక్టు భార్యతో 4 రోజుల ప్రణయ విహారం గురించి భార్యకు ఎలా నచ్చ చెప్పుకుంటాడో, ఆమె ఆగ్రహాన్ని తగ్గించి మునుపట్లా ప్రేమగా తనతో ఎలా ప్రవర్తింపజేసుకుంటాడో కాలమే సమాధానం చెప్పాలి.